Okay, hi friends, welcome to Surendra Allagadda. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? సో ఈరోజు వచ్చేసి వీడియో ఏంటంటే, మేము ఈరోజు మార్నింగ్ నుండి అయితే పెళ్ళికి రావాలని అయితే రెడీ అయ్యామన్నమాట. రెడీ అయ్యి అందరం రెడీ అయ్యి ఇంట్లో అంట్లన్నీ కడిగేసుకొని ఇల్లంతా శుభ్రం చేసుకునేసరికి లాస్ట్కి వచ్చేసరికి మా ఆయనకు జ్వరం వచ్చేసింది. బాగా ఒళ్ళు నొప్పులు, జ్వరం వచ్చేసరికి బాగా ఎన్ని గంటలకు వచ్చింది, మూడు గంటలకు వచ్చింది.
యా ఊరునా?
మూడు నుంచి వెళ్ళాలంటే ఇంకా ఆయనకు జ్వరం తగ్గి అంత అయ్యేసరికి ఐదు అయింది.
వస్తాయంట తొమ్మిదిన్నర
మాట్లాడు, ఏం కాదులే, ఆడ.
ఐదు అయింది. సో ఏంటంటే ఐదు అయిన తర్వాత మళ్ళీ గబగబా రెడీ అయ్యి అందరం మళ్ళీ బ్యాగులు గీగులు అన్నీ సర్ది ఇల్లంతా శుభ్రం చేసి మళ్ళీ బైక్ ఎక్కి దగ్గర దగ్గరగా మా ఊరు నరసాపురం నరసాపురం దాటి
కరెక్ట్గా గంట చేసింది. నిద్ర అయింది, నిద్ర అయిపోయింది. ఇంకా నిద్ర
ముందు బాగా.
నరసాపురం దాటి కొంచెం ముందుకు వెళ్ళిన తర్వాత వర్షం స్టార్ట్ అయింది.
నీకు నిద్ర రాలేదు కదా ఇంకా.
ఏదంటే తర్వాత మళ్ళీ వెనక్కి వచ్చేసామన్నమాట. సో మేము పెళ్ళికి రావడానికి అయితే చాలా ఆటంకాలు వచ్చినాయి.
బస్సు ఎక్కినా నిద్ర లేచింది ఫ్రెండ్స్, ఇంకా నిద్ర పోలే.
దాంతో ఏంటంటే సురేంద్ర నేను బైక్ డ్రైవింగ్ పెద్దగా చేయలేను, నాకు ఒళ్ళు నొప్పులు ఉన్నాయి కొంచెం అన్నాడు అనమాట.
బస్సు నిద్రపోయింది ఇంకా మళ్ళీ.
సో ఎందుకంటే ఇంకా ఒళ్ళు నొప్పులు ఉండడం ఎందుకు, అది కాకుండా మా బైక్ కొంచెం లైటింగ్ తక్కువ ఉందనమాట. ఈ టైంలో వర్షం పడింది.
ఏమి పరిస్థితి వచ్చారా నాయనా.
దాంతోడుగా మేము పెళ్ళికి వెళ్ళేసరికి దగ్గర దగ్గరకు వచ్చేసి పది తొమ్మిది ఆ టైం అవుతుందన్నమాట. మనకి హైవే రోడ్లు కానీ ఎక్కడైనా బైక్ రిపేర్ వస్తే కొంచెం ఇబ్బందిగా ఉంటుందని బైక్ జర్నీ అయితే చేయలేదు.
ఏదో వాడు చూస్తుంటే దెయ్యం చూసినట్టు చూస్తున్నాడు.
బైక్ తీసుకెళ్ళి బస్ స్టాండ్లో పెట్టేసి అక్కడి నుంచి మైదుకూరు బస్సు ఎక్కామన్నమాట.
చేతికేసుకో.
సో ఫస్ట్ బస్సులు ఉంటాయో ఉండవో అనుకున్నాను, కానీ మనకేంటంటే లగ్జరీ బస్సులు దొరికాయి అనమాట అక్కడ.
సో మనం వచ్చేసి ఎక్కడికి? తెల్లూరు.
అది వచ్చేసి కడప, అదేనా ఆళ్ళగడ్డ టు కడప, కడప బస్సు ఎక్కాము. అక్కడ అక్కడ ఎక్కి మళ్ళీ మా
మజాలు గిజాలు వద్దులే మబ్బులలో.
మైదుకూరు.
మైదుకూరు బస్ స్టాండ్లో దిగాము. అక్కడ దిగి అంటే మైదుకూరు బస్ స్టాండ్ ఎప్పుడు చూడలేదు ఫ్రెండ్, ఫస్ట్ టైం నేను చూడడం.
నువ్వు ఏ బస్ స్టాండ్ చూసిండవు ఇంతవరకు పెళ్ళైన నుంచి?
అంటే నేను చూసింది ఏంటంటే తిరుపతి బస్ స్టాండ్ చూసిన, Allagadda bus stand, Proddatur bus stand. So ఇదే
చాలు చాలు, మూడు గొప్పగా చూసినావు నువ్వు. ఏ కన్నెతీర్థం బస్ స్టాండ్ కూడా చూసినావు నువ్వు, మర్చిపోతున్నావు. ఆ.
అది ఫ్రెండ్స్ ఏంటంటే మా పిల్లలు అయితే బాగా ఎంజాయ్ చేస్తారు ఫ్రెండ్స్. ఏంటంటే ఎక్కడికి వెళ్ళినా కూడా ఎప్పుడు అంటే ఇవి చా చాలా వరకు అయితే బస్ బస్ జర్నీ కానీ ఆటో జర్నీ కానీ తక్కువ కదా, ఎప్పుడు బైక్ జర్నీ కాబట్టి మా వాళ్ళు అయితే బస్ ఎక్కిన తర్వాత అస్సలు నిద్రపోలేదు, బాగా ఎంజాయ్ చేసినారు bus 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 journey.
సో టైం వచ్చేసి పది అయింది ఇప్పుడు నైట్. యాక్చువల్గా అయితే మార్నింగ్ వెళ్దాం అనుకున్నాం, కానీ ఏంటంటే మా అక్క కంట తడి పెట్టేసింది. కంట శోకంలో మునిగిపోయింది పెళ్ళి.
So ఏంటంటే బస్సులో ఆడుకునే అసుపాప అయితే అస్సలు నిద్రపోలేదు ఫ్రెండ్స్, బాగా ఆడుకుంటా ఉంది.
సరిగా అడగలేదు ఫ్రెండ్స్ బస్సు ఎక్కడ పోతారు మీరంతా. యాడికి ఇప్పుడు మీ నాన్నకాడ కూర్చోవచ్చు కదా గమ్ముగా,
బగ్గి ఉంది నిద్ర ఉంది కానీ బస్ ఎక్కినా నిద్ర.
ఆ నిద్రపోలేదు.
అందరు తిరుగుతారు.
ఏంటంటే చల్లగాలి వచ్చినప్పుడు కిటికీలు మొత్తం మూసేయమంటుంది, మూసేసి ఇంకా ఆమె అబ్బో ఆమె ఓవరాక్షన్ చూడలేకున్నాంలేండి.
ఎప్పుడు బగ్గిలు వేసుకొని టిక్కి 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 ఎగురుతున్నా కదా దిగకుండా.
బాగా ఎంజాయ్ చేశారు ఫ్రెండ్స్. దాము కానీ అసుపాప కానీ నందు కానీ.
ఆ?
మా పిల్లలకు బస్సు ఎక్కాలన్నా ఆటో ఎక్కాలన్నా బాగా ఇష్టం.
బగ్గి మీద నుంచి దిగకుండా పోతున్నారు ఫ్రెండ్స్. ఇటు చూడండి, ఇటు చూడండి.
ఎందుకంటే వాళ్ళు ఎప్పుడు బస్సు ఆటోలు
రే ఏంద్రా నీ బాధ?
వాడు చూడు ఎట్లా కూర్చున్నాడు.
ఎక్కాం కాబట్టి. వీడేంటే వీడు ఎందుకు అలా కూర్చున్నారు అనుకుంటున్నారు, వాడికి నిద్ర వస్తుందంట.
అరే ఏంద్రా నీ బాధ?
ఫస్ట్ కడప బస్సు ఎక్కుతానే కొంచెం జర్నీ చేసిన తర్వాత వాడు నిద్రపోయినాడు.
నిద్రపోకుండా కొంచెం కూడా లేపుతుంటే
ఈయన లేపినాడు, మా ఐదుగురు బస్ స్టాండ్ వచ్చినప్పుడు లేపినాడు, ఏందమ్మా కాసేపు కూడా నిద్రపోయారు నన్ను మీరు అని మాటలు అనేసి కూర్చున్నాడు.
నువ్వేమ్రా,
తర్వాత వచ్చేసి ఇక్కడ
నువ్వేమి
బైకుల కోసం వెయిటింగ్ చేస్తున్నాం.
బైకుల కోసమా?
సాపాడదు.
ఇక్కడ వచ్చేసి లాస్ట్కి అయితే ఫైనల్గా అయితే బా చాపాడు మా అక్క వాళ్ళ దగ్గర ఊరి దగ్గరికి అయితే వచ్చేసాం అనమాట. అక్కడికి వచ్చిన తర్వాత మా బావ చిన్న బావకి మా పెద్ద బావకి ఫోన్ చేస్తే మా బావ పవన్ పంపించాడు. మీకు పవన్ ఆల్రెడీ తెలిసే ఉంటుంది ఎవరు అనేది. సో వాడు వచ్చేసి మమ్మల్ని బైకుల మీద తీసుకెళ్ళాడు అనమాట. తీసుకెళ్ళిన తర్వాత ఫైనల్గా అయితే పెళ్లి కాడికి అయితే చేరేసుకున్నాం అనమాట. పెళ్లి కాడికి చేరిన తర్వాత ఇక్కడ నుంచి వీడియో అయితే స్టార్ట్ అవుతుంది చూడండి. కానీ ఏంటంటే సినిమా పాటలు అయితే పెట్టారు, కానీ దాని అది పెట్టడం సినిమా పాటలు పెట్టడం వల్ల మన ఛానల్కి అయితే స్ట్రైక్ పడుతుంది కాబట్టి మనం దీని అందువల్ల వాయిస్ ఓవర్ ఇవ్వాల్సి వస్తుంది అనమాట. సో బాగా ఎంజాయ్ చేస్తాం ఫ్రెండ్స్. దీనివల్ల ఇక్కడ వచ్చేసి ఏంటంటే మీరు దుర్గని బాగా చూడండి. అక్కడ ఏంటంటే ఇక్కడ మా అక్క వాళ్ళ ఇంటి దగ్గర నుండి వాళ్ళ బాబాయ్ వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్తుంది.
ఒడిబియ్యం కట్టే.
అది కూడా ఎందుకంటే దుర్గా వాళ్ళ ఇండ్లు పెళ్లి కొడుకు వాళ్ళ ఇండ్లు పక్క పక్కనే అనమాట. కొంచెం లాంగ్ అయితే డ్రమ్స్ మీద రావచ్చు అని అక్కడికి వెళ్తుంది అనమాట. అక్కడికి వెళ్ళి కొంచెం డ్రమ్స్ మీద తీసుకొచ్చినారు. బాగా డ్యాన్స్ వేసి మా పెద్ద బావ బాగా డ్యాన్స్ చేసినాడు.
ఆ? ఏయ్,
ఏలే మా పెద్ద బావ ఇంకా వచ్చేసి చాలా మంది మా అమ్మ మా అక్క వాళ్ళందరూ బాగా డ్యాన్స్ చేశారు అనమాట. బాగా ఎంజాయ్ చేశారు ఫ్రెండ్స్. ఎప్పుడన్నా పెళ్ళిళ్ళకి ఊరికే వెళ్ళి తినేసి సదింపులు పెట్టేసి వస్తాం, కానీ ఇట్లా నైట్ పూట డ్యాన్సులు ఇవి అవి కొంచెం మాటలు కొంచెం సరదాలు ఇట్లాంటివన్నీ చాలా మిస్ అయిపోయినా నేను పెళ్ళైన తర్వాత.
ఈ రోజే కదా నువ్వు పె- పెళ్ళిళ్ళు అన్ని చేసినావు, అన్ని నువ్వు వీడియో తీసింది కూడా నువ్వేనే. అంటే డ్యాన్స్ ఏమని చెప్పిన నువ్వే వేయలే నన్ను.
నేనేస్తాను చెప్పలే, ఏ సైడ్ చూడని చూడకుండా ఉండడం మిస్ అయిపోతున్నాను నేను.
నువ్వు ఆడే వచ్చినావు కదా డ్యాన్స్ కానీ.
సో ఏంటంటే ఇంకా పిల్ల జల్ల మొత్తం ట్రాక్టర్ ఎక్కినారు.
అసమ్మ ఏడ్చుకుంటూ దిగుతుంది.
అక్కడికి అక్కడ కొన్ని పద్ధతులు అయితే చేశారు కానీ ఫ్రెండ్స్ అది మనం తీయలేదు. తీసినారు, ఏరే అబ్బాయి తీసినాడు. మనం దాన్ని తీసుకొని ఆ పద్ధతులు ఎలా ఉంటాయి అది కూడా మీకు వాయిస్ ఓవర్ ఇస్తాం అనమాట. చూడండి. దయచేసి మన వీడియో ఇంకా మన ఛానల్ ఎవరైనా ఇంకా చూడని వాళ్ళు ఉంటే కనుక చూసి సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మంచిగా ఏం నమ్ముతుందామా మంచిగా లైక్ చేసి షేర్ చేసి.
ఆకొక్క. సో ఈ నుంచి మా సుబ్బు వాళ్ళ ఫ్యామిలీ మొత్తం చూపించండి. వాళ్ళిద్దరు వాళ్ళ సుబ్బు వాళ్ళ అన్న వదినే. ఉమ్, తర్వాత ఈ ఎర్రగుండ మీకు తెలిసిందే వాళ్ళ అక్క. ఉమ్, తర్వాత ఈడ ఉండేది వాళ్ళ అక్క కూతురు, వాళ్ళ అక్క హస్బెండ్, కూతురు మొగుడు. ఉమ్, ఇలా మొత్తం ఫ్యామిలీ మొత్తం కవర్ చేస్తుంది అబ్బా మొత్తానికి రాత్రి సుబ్బు.
ఈరోజు ఈ వీడియోలో అయితే మా ఫ్యామిలీ మొత్తం మా చిన్నక్క మా పెద్ద బావ అందరినీ కవర్ చేశాను ఫ్రెండ్స్.
ఈమె కూతురు, ఆడ కూర్చున్న ఎర్రామె కూతురు, పోలమ్మ కూతురు.
పోలమ్మ కూతురు
ఆమె పడుకునేది పోలమ్మ అల్లుడు, ఆ ముందర ఉండేది ఆ మనవడు మనవరాలు. సో ఒక్కొక్కరికి ఒక్కో మంచం ఆక్రమించుకున్నారు ఫ్రెండ్స్, అంతేనా ఫైనల్ గా? ఉమ్, దాని తర్వాత ఏంటంటే ఇంకా దాన్ని డ్రాన్స్ ఆడ ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, వేస్తుంది పోలమ్మ కొడుకు అనమాట డ్యాన్స్.
ఇక్కడ వచ్చేసి పెళ్లి కూతురికి సో మన దుర్గా అనమాట. చాలా మంది అయితే దుర్గా పెళ్ళి ఎప్పుడు దుర్గా పెళ్ళి ఎప్పుడు అని అడిగారు. సో ఏంటంటే ఈరోజు ఫైనల్ అయితే దుర్గా పెళ్ళి అయితే అయిపోతా ఉంది. ఆ అబ్బాయి వచ్చేసి దుర్గా భర్త అనమాట. ఇక వీళ్ళు వచ్చేసి ఆ ఊర్లో జనాలు డ్యాన్స్ వేసేవాళ్ళు. మన ఫ్యామిలీ కూడా దిగుతారు చూడండి కొద్దిసేపు ఉంటే డ్యాన్స్ వేయడానికి. చూసి బాగా ఎంజాయ్ చేయండి.
దిగి పోయింది, దిగిపోయింది ఆడ లావణ్య ఫ్రెండ్స్ వచ్చింది.
దిగిపోయిందే.
మీరు ఆల్రెడీ మీ ఫ్యామిలీ వచ్చి పోయింది బడా.
అది ఆఫ్ చెయ్యి.
అదేం ఆఫ్ చేయాల్సిన అవసరం లేదు, అది రన్ అవుతూనే ఉంటుంది. ఫ్రెండ్స్ మొత్తానికి అయితే నైట్ బాగానే ఎంజాయ్ చేసినారు ఫ్రెండ్స్. ఏమంటే మనకు డ్యాన్స్ రావు ఏం రావు, మనం ఊరికే చూసి ఎంజాయ్ చేసినాం.
సో ఏంటంటే అక్కడ డ్యాన్స్ వేయడానికి అయితే కుదరలేదు, వర్షం పడింది. ఎందుకంటే ఈవినింగ్ టైంలో బాగా వర్షం పడిందంట పాపం, అందుకే జనాలు బురదలో దొల్లారు అనమాట డ్యాన్సులు వేయకుండా. మేమైతే ఇంకా అక్కడ డ్యాన్స్ ఎవరు వేయకోకుంటే సరిగా ఇక్కడికి వచ్చి అక్క చెల్లెళ్ళము బావలము.
సో మొత్తం అన్నీ అయితే చేసినారు ఫ్రెండ్స్. ఇద్దండి అక్క చెల్లెలు ఇద్దరు వచ్చినారు, కవల పిల్లలు, అందరు కవల పిల్లలే ఫ్రెండ్స్. అక్కడ ఉండేది నేను.
నువ్వు కూడా కమల పిల్లుడివే.
చూడండి మురిసిపోతున్నారు అక్క చెల్లెలు ఇద్దరు ముఖాలు ముఖాలు చూసుకొని. వీడు అలా పెద్దక్క కొడుకు పవన్ అంటే వాడే, మీరు చూసి ఉంటారు మచ్చని.
మన వీడియోస్లో చాలాసార్లు కనపడి ఉంటాడు. అందరినీ ఆమెను వచ్చేసి మా పెద్ద మా చిన్న బావ అంటే లావణ్య వాళ్ళ నాన్న చిన్న తమ్ముడు పెద్ద అన్న అనమాట. సో వాళ్ళ మా మా చిన్న బావ వాళ్ళ ఫ్యామిలీని కూడా కవర్ చేసాము. ఇంకా ఏమో
ఎన్నిసార్లు చూసిన పొలం మంది అబ్బా వచ్చిందమ్మా.
ఆమె వచ్చేసి మా పెద్దక్క, మా అమ్మ, మా ఫ్యామిలీ మొత్తం.
వీళ్ళందరూ వీళ్ళ ఫ్యామిలీ ఫ్రెండ్స్.
ఇక్కడ వచ్చేసి మా చిన్న బావ వాళ్ళ మరదలు. సో మొత్తానికైతే ఫైనల్గా అయితే ఆ అబ్బాయి ఎవరో తెలియదు కానీ దిష్టి తీస్తారు పెళ్లి కూతురికి పెళ్లి కొడుక్కి.
దేవుడు అంతే
అంతా డ్రమ్స్ మీద డ్యాన్స్లు గీసులు అంతేసి ఊరే తిప్పిన తర్వాత నిమ్మకాయ కోసి దిష్టి తీసి హారతి ఇస్తున్నారు ఫ్రెండ్స్. ఇక్కడ పల్లెటూరు పద్ధతులు అనేది కొన్ని కొన్ని ఉంటాయి కదా, పెళ్ళిళ్ళు అనేవి ఒక్కొక్క ఒక్కొక్క చోట ఒక్కొక్క పద్ధతిలో చేస్తారు. ఇక్కడ మా పల్లెటూరులో వచ్చేసి ఇలా చేస్తారనమాట.
వాళ్ళ వదిలేనా ఇది
ఆడపడుచు దుర్గా వాళ్ళ ఆడపడుచు అనమాట అమ్మాయి. ఆ అబ్బాయి వచ్చేసి దుర్గా వాళ్ళ బావ,
పెళ్లి కొడుకు చెల్లెలంట, పెళ్లి కొడుకు అన్నా అని
అదే బావను. సో ఫైనల్గా అయితే వాళ్ళని ఇంట్లోకి అయితే తీసుకెళ్తున్నారు హారతి.
మొత్తానికి అవతల దాటుకుని తీసిన వీడియో గ్రేటే.
ఇక్కడ కొంచెం సాంగ్నాలు అయితే చేశారు. జనం ఎక్కువ ఎక్కువ ఉండడం వల్ల నేను దాన్ని తీయలేకపోయాను అనమాట. ఏంటంటే ఏం
ఇంతకు ఒక వెయ్యి రూపాయలు వేసినారా
అసలు వేయలే, ఈ రోజు కాదన్నారు, ఇప్పుడు కాదంట.
ఆరతి గిన్నెల? బో దుర్గ బాగా నవ్వుతుందే.
సో మన దుర్గ పెళ్లి కూతురులో చాలా అందంగా ఉంది కదా, బాగుంది కదా. డ్రెస్ల కన్నా శారీస్లోనే బాగుంటుంది దుర్గ. ఆ గిన్నెతో తొక్కరకన్నా గిన్నెనే. మే లావణ్య బాగుండవా? బాగుండదు. మహి బాగున్నాం, బాగుండవా?